వదులుకొని మరి వాళ్ళ పనులు వదులుకొని నాతో ఉన్నాడక్క ఏ ఇవింటికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా అక్క నీ వెంట నేను ఉంటా నీతోనే అక్క నాకు లైఫ్ అవసరం లేదు నీ లైఫ్ బాగుంటే చాలా అక్క నా తమ్ముడు వాడు ఒక్క సంవత్సరం వన్ ఇయర్ పైన నాతో నా దగ్గర ఉన్నాడక్క నాతో ఎక్కడికి వెళ్ళినా కానీ నన్ను సేఫ్టీగా తీసుకుని వచ్చాడు నా తమ్ముడు సో నీ సక్సెస్ లో తమ్ముడికి కూడా మంచి పాత్ర ఉంది అనుకోవచ్చు అయితే ఓకే మరి తమ్ముడికి ఏం గిఫ్ట్ ఇచ్చావు నువ్వు ఇప్పటికి ఎందుకు నీకు ఇన్కమ్ రావట్లేదా సారీ ఏమైందిరా ప్లీజ్ శాంతి కంట్రోల్ ఏదొక రోజు గిఫ్ట్ ఇస్తాను నా తమ్ముడికి గిఫ్ట్ అంటే నువ్వేదో లక్షలు పోసి కొనాల్సిన అవసరం లేదు శాంతి మీ తమ్ముడికి నువ్వు ఒక నీతో పాటు వస్తున్నందుకు ఒక చిన్న వాచ్ ఒక చిన్న పెన్ రీసెంట్ గా వాచ్ ఇచ్చాను మరి ఇంకేంటి ఏం కావాలి టైం వాల్యూ తెలిసేలా ఒక గిఫ్ట్ ఇచ్చావు ఇంకేం కావాలి నాకు ప్రమోషన్ వాచ్ గిఫ్ట్ వస్తే అది ఇచ్చిన మాములుగా వర్డ్ అనేది ఏమైనా తీసి ఇవ్వాలా కనీసం నన్ను ఒక రూపాయి అడగల నాకు వచ్చినప్పులు నాకు సరిపోతాయి ఎక్క కానీ అందరు అంటూ సంపాదించుకుంటు ఎక్కువ సంపాదించుకోవడానికి ఎక్కడ నీకు రెంట్ పే చేసుకోవాలంటున్నావు ప్లస్ నీ ఖర్చులు ఉంటాయి కదా ఖర్చులు కొనాలన్నా ఖర్చు అయితే ఎక్క మనం ఏం తీసుకున్నా వాటికి సరిపోతాయి ఇంకెక్కడ వస్తది ఎక్క మనకి నిజమే కదా నాకు ఎవరున్నారు అమ్మ మమ్మల్ని చూస్తుంది ఇప్పుడు అమ్మ నిన్ను చూసుకుంటుంది కరెక్టే కానీ ఇప్పుడు నువ్వు అమ్మకి అమ్మవయ్యావుగా నువ్వే అమ్మని చూసుకుంటున్నావుగా ప్రస్తుతం శాంతి నీ ఫ్యాన్స్ నన్ను తిట్టేస్తారా నేను నిన్ను పిలిచి ఏడ్పించేసేస్తున్నానని మా అమ్మకి ఏదన్నా తీసేయాలన్నా అమ్మొద్దు అన్నది ఎప్పుడే నేను బాగుంటే చాలంటది ఉంటుంది అమ్మ ఎప్పుడు నాకు నాకు మంచి మేము వడ్డీ తీసుకున్న అయినా నాకు మంచి మంచి బట్టలు కొనేస్తుంది నా విజయమే ఆమె సంతోషది కానీ నేను ఇప్పటికి మీ అందరిని అడిగేది ఒకటి నాకు ఏదైనా ఛాన్స్ ఇస్తే అమ్మకొక పేరు తిప్పియాలని ఆశ కనీసం ఉండడానికి కూడా ఇల్లు లేదు అప్పుడు అందరు అనేటోళ్ళు ఇల్లు అందరినీ హెల్ప్ చేస్తామన్నారు ఇల్ ఇస్తా చెప్పిండ్రు చెప్పారు ఇంటర్వ్యూ తీసుకుంటారు ప్రతి వాళ్ళు ఇట్లానే చెప్పేటోళ్ళు ఇంటర్వ్యూ తీసుకున్నప్పుడు అందరూ హెల్ప్ చేపిస్తాం అది అనేటోళ్ళు అందరూ ప్రతిసారి ఇట్లా చేస్తారు అందుకే నేను ఎవరికి ఇంటర్వ్యూ అని చెప్పేసా నాకేం అవసరం లేదు ఎవరు ఏం హెల్ప్ చేయాల్సిన లేదు నేను కష్టపడతా అమ్మ కష్టపడద్ది ఏదో ఒకరు మేము సాయం చేస్తాం నేను కోరుకునేది ఏంది మీరు నాకు ఒక సాయం చేసిన అవసరం లేదు కూడా అని చెప్పిన నేను కష్టపడి పైకి రాగలుగుతా ఛాన్సెస్ ఇవ్వండి నాకు ఆ కష్టం సంపాదించుకొని ఇల్లు కట్టుకుంటా అమ్మకు ఒక పేరు తెప్పిస్తా ఆ పట్టదల కోసమే ఉన్నా హైదరాబాద్ లో కానీ చూసావా నువ్వు చాలా నువ్వు వచ్చి ఎంతో కాలం అవట్ల దగ్గర దగ్గర ఒక వన్ ఇయర్ అవుతుంది అంతేనా ఈ వన్ ఇయర్ నీకంటూ కొన్ని పేరు ప్రతిష్ట మొన్న నువ్వు చూసాగా మరో ఈవెంట్ లో ఎంత జనాలు ఎంత ఆదరిస్తారు నన్ను నన్ను ఇప్పటికీ నా వీడియోలు చూసావక్క ఇప్పటికి నా మిలియన్స్ ఉన్నాయి నా వీడియోస్ యూస్ మొత్తం మిలియన్స్ ఏ టూ ఎం త్రీ ఎం ఫోర్ ఎం అన్నీ మీలేస్కెళ్తున్నాయి ఆ ఇప్పటికి నా ఎంటర్టైన్ చేస్తున్నాడు నువ్వు నువ్వు ఇంటికి టీవీలో కనిపించడం లేదు వాళ్ళే వాళ్ళు ఏమైనా తీసేసారా వాళ్ళు ఏమైనా అన్నారా నిన్ను లేదు నన్ను అంటం లేదు వాళ్ళు పిలిస్తే నేను నేను నాకు ఒక ఛాన్స్ ఇస్తే వెళ్తా మళ్ళీ మీ ఛాలెంజ్ చేస్తున్నాను ఇప్పుడు అందరికి డెఫినెట్ గా శాంతి వెళ్తావు నువ్వేంటి అనేది ఆల్రెడీ ప్రూవ్ చేసుకున్నావు ఎవరికి నువ్వు సమాధానం చెప్పక్కర్లేదు ఇంకా ముందు ముందు నీకు చాలా బ్రైట్ ఫ్యూచర్ ఉంది నువ్వు చాలా చిన్నపిల్లవి ఇంత చిన్న వయసులోనే నువ్వు చాలా సక్సెస్ చూసావు సో ఇంకా పెరిగే కొద్ది నీలో ఇంకా చాలా టాలెంట్ బయటకు వచ్చేది ఉంది ఇంకా ఇంకా చాలా చూడాలి నువ్వు అండ్ అఫ్ కోర్స్ ఫ్యాన్ ఫాలోయింగ్ అంటావా నీకున్న ఫ్యాన్ ఫాలోయింగ్ మటుకు నాకు మొన్న మతిపోయిందమ్మా ఈ రేంజ్ లో అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు మిలియన్స్ ఊరికనే రావట్లేదు నీకు వ్యూస్ మొన్న చూసి నాకే పిచ్చెక్కింది వెంటనే నెక్స్ట్ డే పట్టుకొని వచ్చేసా అందుకే ఎంట్రీ నేను అండ్ నీ కల్మషం లేని నవ్వు నీ మంచి మనసు ఇలాంటివన్నీ కూడా నీ ఫ్యాన్స్ దాకా రీచ్ అవుతున్నాయి అందుకే నేను ఇట్లనే ఇవే బట్టలేస్తా మొన్న చూసాక ఈ కి ఏమేసుకున్నా చుడీదారేసుకుంటా ఏడు చా అంటే కొంతమంది యాక్టింగ్ చేసేవాళ్ళు నువ్వు ఇంత ఫేమ్ ఉంది కదా అంటే కొంచెం మోడల్గా మారటం కానీ చిన్న చిన్న డ్రెస్సులు వేసుకొని అట్లాగా చేస్తే నీకు ఇంకా ఆఫర్లు వస్తాయి కదా నేను నేనన్నా చిన్న చిన్న బట్టలు వేసుకొని నువ్వు మంచిగా మేకప్ వేసుకొని అంతా రెడీ అయితేనే నీకు ఆఫర్లో రావు మనసత్వము మంచితనము ఒక పేరు కనుక ఉంటే నిన్ను ఎక్కడికైనా తీసుకుని ఇక్కడ వరకు తీసుకొని అంటే ఒక తల్లి ఒక బిడ్డని ఏ రీతిలో పెంచిందో అదే రీతిలో ఉండాలా లేదా దట్ ఈస్ సెల్ఫ్ రెస్పెక్ట్ ప్రతి ఒక్కరికి ఒక ఆత్మాభిమానం అనేది ఉంటుంది ఎవరో చెప్పారని ఏదో జరుగుతుందని దాన్ని మార్చుకోకూడదు నా కన్న తల్లి ఈ రకంగా పెంచింది నాకు ఇట్లా ఉన్న నాన్న నువ్వు ఇలానే చేసుకో వస్తే చెయ్యి లేకపోతే లేదు అనే మా అమ్మ ఇది చెప్పింది మా అమ్మ చెప్పినట్టు ఫాలోయింగ్ అయితే కానీ ఎవరో ముక్కు మొహం తెలియని వాళ్ళు చెప్తే ఎలా అవసరం లేదు నచ్చినట్టు నువ్వు నేను ఇలానే అందరు ఇష్టపడుతున్నారు కదా అవునక్క సో నీ సింప్లిసిటీయే నీకు మంచి ఆయుధం హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ